సాధారణంగా క్రికెట్‌లో సెంచరీ కొట్టడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఎంత తక్కువ బంతుల్లో కొడితే అంత ఫాస్టెస్ట్ సెంచరీ అంటుంటారు. అయితే ఒక ఆటగాడు హాఫ్ సెంచరీ చేసినప్పటికీ కూడా అతను మంచి ఫామ్‌లో ఉన్నాడు అంటూ చెప్తుంటారు. అయితే టెస్ట్ క్రికెట్ చరిత్రలో చాలా మంది దిగ్గజాలున్నారు. వీళ్ళంతా ఇప్పటికే ఎన్నో రికార్డులను తమ ఖాతాలో వేసుకున్నారు. అంటే టెస్ట్ చరిత్రలో ఆస్ట్రేలియా తరఫున ఆడిన దిగ్గజ బ్యాట్స్‌మెన్ సర్ డాన్ బ్రాడ్‌మన్ ఒకప్పుడు తన బ్యాటింగ్ బలంతో మొత్తం క్రికెట్ ప్రపంచాన్ని ఏలిన సంగతి తెలిసిందే. అతను ఏకంగా ఒక మాటలో చెప్పాలి అంటే పది సిక్స్‌లు, తొమ్మిది ఫోర్‌లతో మూడు ఓవర్లలో సెంచరీ పూర్తి చేశాడు అంటే మీరు నమ్మగలరా? అసలది ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ అన్నమాట. అయితే దాదాపు తొంభై నాలుగు సంవత్సరాల క్రిందట డాన్ బ్రాడ్‌మ్యాన్ తన డేంజరస్ బ్యాటింగ్‌తో కేవలం మూడు ఓవర్లలో సెంచరీ పూర్తి చేశాడు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్లాక్ హిత్ జట్టు తరఫున ఆడిన సర్ డాన్ బ్రాడ్‌మన్ కేవలం పద్దెనిమిది నిమిషాల్లో సెంచరీ చేశాడు. అసలు ఇప్పటి వరకు ఈ క్రికెట్ రికార్డ్‌ని ఎవ్వరూ బద్దలు కొట్టలేదు. కనీసం రీచ్ కూడా కాలేదు. అయితే తన దిగ్గజ ప్లేయర్ అంటే ఈ బ్యాటింగ్ ఎలా ఉందంటే అప్పటి అత్యుత్తమ బౌలర్స్‌ని కూడా భయపెట్టిందనమాట. ఆ సమయంలో జరిగిన టెస్ట్ మ్యాచ్ అది. ఒక ఓవర్‌లో ఎనిమిది బంతులు ఉండేవి అప్పుడు. అంటే ఒక ఓవర్‌కి నలభై ఎనిమిది పరుగుల వరకు చేయొచ్చు మాక్సిమం. ఓకే. న్యూ సౌత్ వేల్స్‌లో జరుగుతున్న మ్యాచ్‌లో బ్రాడ్‌మెన్ తన మొదటి ఓవర్‌లోనే ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. అయితే ఇక్కడ వరకు పరిస్థితి అదుపులో ఉంది కానీ, ఆ తర్వాత ఏం జరిగిందో ఎవ్వరూ ఊహించడానికి కూడా వీల్లేదు. తదుపరి ఓవర్ వేయడానికి వచ్చిన బిల్ బ్లాక్ మునుపటి మ్యాచ్‌లో బ్రాడ్‌మెన్‌ను ఔట్ చేశాడు. ఈ మ్యాచ్‌లో బిల్ బ్లాక్ ఓవర్‌లో అతను ముప్పై ఎనిమిది పరుగులు కొట్టాడు. ఆ ఓవర్‌లో మూడు ఫోర్లు, మూడు సిక్స్‌లు కొట్టాడనమాట. అయితే తర్వాత ఓవర్‌లో బ్రాడ్‌మెన్ మరోసారి స్ట్రైక్‌లో ఉన్నాడు. బౌలింగ్ చేయడానికి వచ్చిన హ్యారీ బ్రేకర్ వేసిన ఈ ఓవర్‌లో అతను దూకుడుగా బ్యాటింగ్ చేసి లాంగ్ సిక్సర్లు బాదాడు. అతను నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్‌లు బాది కేవలం మూడు ఓవర్లలో సెంచరీ పూర్తి చేశాడు. సెంచరీ సాధించడానికి అతనికి పట్టింది కేవలం పద్దెనిమిది నిమిషాలు. మొదటి ఓవర్‌లో ముప్పై మూడు పరుగులు, ఆహ్, అలాగే రెండో ఓవర్‌లో నలభై పరుగులు, మూడో ఓవర్‌లో ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో వెండిల్ బిల్ మొదటి, ఐదవ బంతుల్లో తీసిన సింగిల్స్ ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్‌లో బ్రాడ్‌మెన్ రెండు వందల యాభై ఆరు పరుగులు అంటే డబల్ సెంచరీ చేశాడు. ఇందులో ఇరవై తొమ్మిది ఫోర్లు, పద్నాలుగు సిక్స్‌లు ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ ఆటగాడు కూడా ఈ ఈ రికార్డ్‌ని బద్దలు కొట్టలేదు. ఫ్యూచర్‌లో బద్దలు కొడతారో లేదో అన్న గ్యారంటీ కూడా లేదు. నా భూతో నా భవిష్యత్, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగాననమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.